విశ్వాసం ద్వారా నేను శోధనను ఎదిరించగలను.
విశ్వాసం ద్వారా నాకు కావలసిన బలాన్ని పొందుతాను.
విశ్వాసం ద్వారా నేను పాపాన్ని జయించగలను.
విశ్వాసం వల్ల నేను భయపడను.
విశ్వాసం ద్వారా నేను విజయాన్ని సాధించగలను. నిజంగా నేను మీకు చెప్తున్నా, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే మీరీ పర్వతాన్ని ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళమంటే అది కదులుతుంది. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు.
మీరు అసాధారణమైన విశ్వాసం కలిగి ఉన్న సాధారణమైన వ్యక్తా? మీరలా ఉండగలరు. హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. బైబిల్లో ప్రజలు తమ జీవితంలోని తరువాతి దినములలో కూడా గొప్ప విశ్వాసపు కార్యములను అభ్యసిస్తూనే ఉండడం మనం చూస్తాం. వయసు ఎంత పెరిగితే అంతగా వాళ్ళు సాధారణమైన విషయాల కొరకు దేవుణ్ణి నమ్మాలన్న తీర్మానంతో ఉంటారు. కాబట్టి మనం ఇటువంటి వారిని అనుకరించాలి. నా ప్రస్తుత సందేశముల సిరీస్ పేరు సాధారణ ప్రజలు, అసాధారణమైన విశ్వాసము. ఈరోజు నేను చెప్పే సందేశము పేరు మరణము నాశనము చేయలేని విశ్వాసము. ఇది ఇజ్రాయేలు ముగ్గురు హీరోల మీద ఫోకస్ చేయబడింది: ఇస్సాకు, యాకోబు మరియు యోసేపు. వాళ్ళు ఏ విధంగా దేవుని వాగ్దానములను పట్టుకుని ఉన్నారో అది కూడా చివరి వరకు. వాళ్ళు మరణశయ్యల మీద ఉండి దేవుణ్ణి ఎలా నమ్మారో మీకు ఈరోజు జీవిత మలుపు కార్యక్రమంలో వివరించి చెప్తాను. ఒకప్పుడు ముగ్గురు సిస్టర్స్ ఉండేవారని ఈ వారంలో విన్నాను. ఒకరికి తొంభై రెండు, మరొకరికి తొంభై నాలుగు, మరి ఇంకొకరికి తొంభై ఆరు. వాళ్ళు ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. ఒకరోజు రాత్రి తొంభై ఆరేళ్లున్న ఆవిడ స్నానానికి వెళ్ళింది. ఒక కాలుని బాతులో పెట్టి తర్వాత ఒక క్షణం ఆగి పైకి గట్టిగా లార్చింది, నేను టబ్బు లోపలికి వెళ్తున్నానా లేక బయటికా అని. తొంభై నాలుగేళ్లున్న సిస్టర్ తిరిగి ఇలా అరిచింది, నాకు తెలీదు, నేను వచ్చి చూస్తాను. సరే, ఆమె మెట్లపైకి వెళ్ళబోయింది. కానీ మొదటి మెట్టు దగ్గరే ఆగిపోయి ఇలా అరిచింది, నేను పైకి వెళ్తున్నానా లేక కిందకి వస్తున్నానా అని. తొంభై రెండేళ్ల ఆవిడ కిచెన్లో కూర్చుని టీ తాగుతోంది. ముఖం మీద చిరునవ్వుతో ఈ ఇద్దరు సిస్టర్స్ మాటలు వింటూ ఉంది. ఆమె తన తల విదిలించిలా అంది, నాకు ఇంత మతిమరుపు ఎన్నడూ రాదు అని. తర్వాత ఆమె ఒడ్డు మీద అలా కాకూడదని తడుముతూ తర్వాత గట్టిగా అరుస్తుంది, తలుపు వద్ద ఎవరున్నారో చూచి తర్వాత వచ్చి మీ ఇద్దరికి సహాయం చేస్తాను అని. <laughs> <laughs> అదేం ఫన్నీగా లేదు, అవునా? <laughs> నేను మీకు ఆ వచనాలను హెబ్రీ పదకొండు ఇరవై నుంచి ఇరవై రెండు వరకు చదివి వినిపిస్తాను. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారుల్లో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతికర్ర మొదల మీద ఆనుకుని దేవునికి నమస్కారము చేసెను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. ఆ వచనములలో ఉన్నది ఆసక్తికరమైన విషయం. నేను ఈ సమయాన్ని దేవుడు ప్రజలు వారి సంధ్యా సమయంలో ఉన్నప్పుడు కొన్ని అద్భుతమైన విషయాలు చేస్తాడని గుర్తు చేయడానికి అంకితం చేయాలనుకున్న దానికి కారణాల్లో ఇది ఒకటి. బైబిల్లో నాకు ఇష్టమైన వారిలో ఒకడైన కాలేబును గురించి ఆలోచిస్తాను. బైబిల్ కాలేబును గురించి ఏం చెప్తుందంటే అతను ఎనభై ఐదేళ్ల వయసులో కూడా నలభై ఏళ్ల వయసులో ఉన్న బలం ఉండేది అని. ఎనభై ఐదేళ్ల వయసులో కాలేబు దేవుని కొరకు ఉన్నతమైన కార్యాన్ని చేశాడు. అతని చుట్టూ ఉన్న మిగతా వారందరూ దేవుడు వారి ముందుంచిన ల్యాండ్ని తీసుకునే ఛాలెంజ్ని నిరాకరించినా బైబిల్ చెప్తోంది కాలేబు అత్యంత కష్టమైన చోటుని తీసుకుని దాన్ని జయించాడు అని. అలాగే బైబిల్ చెప్తోంది కాలేబుని గురించి ఏమనంటే అతనిలో వేరైన స్పిరిట్ ఉన్న మనిషి అని. కాలేబు కథలో నాలుగు లేదా ఐదు సార్లు మనకు చెప్పబడింది అతనికి వేరైన స్పిరిట్ ఉంది అని. అది ఏదైనా సరే దేవుని ప్రజలుగా మనము దానిని ఆపేక్షించాలి. ఇప్పుడే మనము దేవుడు అబ్రహాము శారాయి జీవితాల్లో జోక్యం చేసుకునే కథను ముగించాం. వాళ్ళు వారిని జీవితపు సంధ్యా సమయంలో ఒక కుమారునితో ఆశీర్వదించబడ్డారు. ఫ్రెడరిక్ బీక్నర్ మనకు మరొకసారి ఆ అద్భుతమైన మిరాకల్ని గుర్తు చేశారు. ఆయన పుస్తకాల్లో ఒక దానిలో ఇలా రాశారు, ఏమనంటే జెరియాట్రిక్ వార్డులో పుట్టిన ఈ బిడ్డను తీసుకోండి, దేనికోసమైతే మెడికేర్ ట్యాబ్ని తీసుకుందో ఇస్సాకు అనే ఈ బిడ్డ అంటే అర్థం నవ్వు. ముందుగా అబ్రహాము మరియు శారాయి నవ్వారు, ఎందుకంటే వాళ్ళు నమ్మలేదు, అసలు సాధ్యమేనా నవ్వుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకొక కుమారుడు పుడతాడని చెప్పినప్పుడు నవ్వారు, ఎందుకంటే వాళ్ళు అప్పటికి వయసుడిగిపోయి ఉన్నారు, అసలు ఊహించనేలేదు. అయితే బిడ్డ పుట్టిన తర్వాత వాళ్ళు నమ్మారు కనుక వాళ్ళు నవ్వారు. శారాయి వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు నవ్వారు, ఎందుకంటే ప్యాంపర్స్ మరియు డిపెండ్స్ రెండూ కొన్నది కేవలం ఆమె ఒక్కతే కనుక. <laughs> వాళ్ళు నవ్వారు, ఎందుకంటే ఇద్దరు పేరెంట్స్ ఇంకా బేబీ ఒకేలా ఉడకబెట్టిన కూరగాయలు తిన్నారు కనుక, పూర్తి కుటుంబంలో ఎవరికి ఒక్క పన్ను కూడా లేనందువల్ల. <laughs> వదిలివేయడానికి అది చాలా బాగుంది, నేను దాన్ని అక్కడ పెట్టవలసి ఉంది. <laughs> ఈ అబ్రహాము మరియు శారాయి గృహములో వయస్సు మరియు వినోదం రెండూ కలిసిన చోట బలంగా ముగించే లెగసీ ఒకటి ఉంది. హెబ్రీయులకు పుస్తకంలో మన రచయిత తన గమనాన్ని అబ్రహాము తన చివరి కాలంలో స్పష్టంగా తన కుమారుడైన ఇస్సాకుకు పాస్ చేశాడు, అతను మనుమడి యాకోబుకు మరియు అతని ముద్ది మనవడైన యోసేపుకు.
ఈ ముగ్గురు పురుషుల విషయంలో వాళ్ళందరూ వారి జీవితపు చివరి దశలో ఉన్నారు. అయినా వారి హృదయాలు ఆశించడంతో నిండి ఉన్నాయి. వారి విశ్వాసము నిజంగా నిరీక్షించిన వాటి యొక్క విషయమే. ఒకరి నుంచి మరొకరు ఈ ముగ్గురు పురుషులు ఎంత వేరుగా ఉన్నారో వారిలో కామన్గా ఈ ఒక్క విషయం ఉంది. వాళ్ళు ముగ్గురు కూడా వారి జీవితపు అంచు వరకు విశ్వాసము కలవారే. భవిష్యత్తు కొరకు వారికి విశ్వాసం ఉంది. మరణము కూడా నాశనం చేయలేనటువంటి విశ్వాసం వారిది. వాళ్ళందరూ విశ్వాసంలోనే మరణించారు. అయితే మరణానికి ముందు వాళ్ళు తమ ఆశీర్వాదమును తమ పిల్లలకు, వారి పిల్లలకు ఇచ్చారు. వాళ్ళు వారి లెగసీలో దేవుని ఆశీర్వాదం నెరవేర్చబడుట కొరకు భవిష్యత్తులోనికి చూశారు. ముందుగా మనం పదకొండవ అధ్యాయంలోని ఇరవయో వచనంలో ఇస్సాకు విశ్వాసమును గురించి చదివాము. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. నేను ఇది చదవగానే నా మైండ్ తిరగడం మొదలైంది. ఎందుకంటే పాత నిబంధనలోని ఆ కథ ఎంత జటిలమైందో మీకు తెలుసు. ఇస్సాకు యాకోబును ఏశావును ఆశీర్వదించడం అనే దానికి దైవీకమైన వాగ్దానములను గుర్తించడానికి ఒక రెఫరెన్స్ ఉంది. ప్రత్యేకంగా ఇది ముఖ్యంగా ఎందుకుంది అంటే, ఇది ముఖ్యంగా ఆ వృద్ధునికి అతని జీవితంలో చివరిలో ఇవ్వబడింది. భూమి మీద అతని దినములు ముగుస్తుండగా రాబోయే విషయాలను గురించి అతను మనస్సు నిండి ఉన్నప్పుడు దాన్ని అతడు తన పిల్లలకు ఇవ్వాలనుకున్నాడు. జీవితపు ఈ దశలో ఇస్సాకు ఎంతో వేరుగా ఉన్నాడు. ఇప్పుడతడు మోరియా పర్వతం మీద ధైర్యంగా బలిపీఠం మీద ఉంచబడ్డానికి సిద్ధపడిన ధైర్యవంతులైన కుమారుడు కాడు. ఒక భార్య కొరకు దేవుణ్ణి నమ్మి తన తండ్రి అయిన అబ్రహామును అనుసరించడానికి దేవునితో అతని నడక కొరకు విశ్వాసము అని దూరపు చరిత్ర విషయంలా ఉంది. ఇస్సాకు అతని జీవితపు సంధ్యా సమయంలో ఉన్నాడు. అయినా ఇక్కడ అతనికి ఓటమి కలిగిన సంవత్సరాలలో అతని విశ్వాసమును చివరిసారిగా ఏశావు మరియు యాకోబును ఆశీర్వదిస్తూ తెలియజేస్తాడు, ఎవరైతే తన తండ్రి ఆశీర్వాదం పొందడానికి ఆజ్ఞాపించబడ్డాడు. ఆదికాండంలో ఇలా చెప్పబడింది. మీరు స్క్రీన్ని చూస్తే ఆ భాగాన్ని చూడగలరు. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను అడగవెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను. చిన్నవాడు యాకోబు, ఏశావు పెద్దవాడు. ఇస్సాకు ఎక్కువగా ప్రేమించింది ఏశావునే మరియు ఇస్సాకు ఆశీర్వాదమును అతనికే ఇవ్వాలనుకున్నాడు. దేవుని ఆశీర్వాదమును మార్చడానికి ప్రయత్నించగా ముందుగా ఇస్సాకు ఎదురు తిరిగి ప్రవర్తించాడు, ఎందుకంటే అతడు సర్వోన్నతునికి విరోధంగా వెళ్తున్నట్టు కనిపించినందువల్ల. రిబ్కా ప్రవేశిస్తుంది. ఇస్సాకు ఆరోగ్యం శారీరకంగా కృంగుతున్నప్పుడు రిబ్కా ఆత్మికంగా ఆరోగ్యంలో వెనుక ఉండిపోయింది. ఆమె మోసపూరితమైన స్త్రీ కనుక విషయాలను ఆమె తన చేతుల్లోకి తీసుకోవాలని నిర్ణయించుకుంది. ఇస్సాకు ఏం చేయాలని చూస్తున్నాడో ఆమెకు తెలుసు. అయితే ఇస్సాకు వృద్ధుడైపోయాడని, అతనిప్పుడు బాగా చూడలేకపోతున్నాడని ఆమెకు తెలుసు. ఆమె తెలివిగా ప్రవర్తిస్తే అతన్ని మోసం చేయవచ్చునని ఆమెకు తెలుసు. కనుక మీకు ఆ కథ తెలుసు. యాకోబును ఆమె ఏశావును అనుకరించేలా డ్రెస్ చేస్తుంది. ఆ మోసంలో విజయాన్ని పొందుతుంది.
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావును నా కుమారుడువో కావో నేను నిన్ను తడవి చూచెదను, దగ్గరికి రమ్మని చెప్పెను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతన్ని తడివి చూచి, స్వరము యాకోబు స్వరము కాని చేతులు అన్నయ్యైన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించెను అని ఇందులో తెలుపబడింది. రిబ్కా యొక్క నడతను గురించిన విచారకరమైన విషయం, ఎవరైతే ఈ మోసాన్ని సెట్ చేసిందో అది ఆమె కుమారుడైన యాకోబు మీద ఆమె క్రియల ప్రభావం పడింది. ఆమెలానే అతడు కూడా ఒక మోసగాడయ్యాడు. అందువల్ల మొదట్నుంచి అతడు అసలు ఏ చోట ఉండాలో ఆ చోటుకి తిరిగి రావడానికి అతని జీవితంలో చాలా భాగం వెచ్చించాడు. ఏశావు తన ఆశీర్వాదమును దొంగిలించినందుకు యాకోబుని చంపుతానని భయపెట్టాడు. అయితే యాకోబు ప్రాణాలు కాపాడుకోవడానికి ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. రిబ్కా తన మిగిలిన జీవితంలో ఎన్నడూ తన ప్రియకుమారుణ్ణి మళ్లీ చూడలేదు. యాకోబుకు బదులుగా దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఆ క్రమంలో రిబ్కా యొక్క మోసపూరితమైన విధానాలు చివరికి దేవుని సంకల్పాలను సాధించాయి. అయితే దేవుడు ఆమెతో ఎన్నడూ సంతోషించలేదు. మంచి వస్తుందేమోనని తప్పుని చేయడం ఎప్పుడూ కూడా సరికాదు. దేవుడు తన పూర్తి పథకంలోనికి మన అవిధేయతను పొందుపరుస్తాడు. అయితే దాని అర్థం దాన్ని అంగీకరిస్తాడని కాదు. రిబ్కా సహాయం లేకుండానే దేవుడు ఆయన దైవీకమైన సంకల్పాన్ని సాధించగలిగేవాడు. అయితే ఆమె కొరకు ఆమె అత్తైన శారాయి సెట్ చేసిన చెడు ఉదాహరణలాగే దేవుని వాగ్దానమును ఆయన నెరవేర్చడానికి హాగర్ని యూజ్ చేయాలనుకుందో, రెండు విషయాల్లోనూ కుటుంబాలు భయంకరమైన పరిణామాలను అనుభవించాయి. ఏశావు ముందుగా పుట్టినందువల్ల అతనికే జ్యేష్ఠత్వము మరియు ఆశీర్వాదము చెందుతాయి. అయితే ఆదికాండము మొదట్లో ఇస్సాకు మొదటి కుమారుడు ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవడం మనం చదువుతాము. ఆదికాండము ఇరవై ఐదు. ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొనుచుండగా ఏశావు అలసినవాడై పొలముల నుండి వచ్చి, నేను అలసియున్నాను, ఆ ఎర్ర ఎర్రగా ఉన్నదానిలో కొంచెం దయచేసి నాకు పెట్టుము అని అడిగాను. అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు, నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అనెను. యాకోబు, నేడు నాతో ప్రయాణము చేయుము అనెను. అతడు యాకోబుతో ప్రయాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా, యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకు ఇచ్చెను. అతడు తినిగి త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. ఆశీర్వాదము మరియు జ్యేష్ఠత్వము అనేవి ఏవో కొన్ని వేడుక నియమాలేమీ కావు.
ఆశీర్వాదము ఎంతో వాస్తవమైంది. అదేదో కేవలం ఇస్సాకు ఆశీర్వాదము కాదు, అది దేవుని ఆశీర్వాదము కూడా. యాకోబు వస్త్రధారణతో కన్ఫ్యూజ్ అయ్యి వృద్ధులైనందున దాదాపు కనిపించనందువల్ల ఇస్సాకు తన చిన్న కుమారుని ఈ మాటలతో ఆశీర్వదించాడు. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధుజనులకు నీవు ఏలికవై ఉండుము. నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక. ఇది జరిగినప్పుడు ఏశావు ఏడ్చాడంటే ఆశ్చర్యం లేదు. ఆదికాండం ఇరవై ఏడు ముప్పై ఎనిమిదిలో ఏం చదువుతామో అంత బాధాకరమైనది ఏదైనా మీరు ఎప్పుడైనా విన్నారా? నా తండ్రి నీ వద్ద ఒక్క దీవెనయే ఉన్నదా? నా తండ్రి నన్ను కూడా నీవు దీవించుమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడ్చెను. ఇక మరొకసారి మన మనస్సులు ఈ కథతో విస్తరించబడ్డాయి. అయినా మనకు తెలిసింది ఇదే, దేవుడు యాకోబును ఆశీర్వదించాడు. హెబ్రీలోని మన వచనం గుర్తు చేస్తోంది ఏంటంటే ఇస్సాకు కూడా ఏశావును దీవించాడని. హెబ్రీ పదకొండు ఇరవై చెప్తోంది, ఇస్సాకు యాకోబు ఏశావులను ఆశీర్వదించెను. అతను పొందవలసింది ఏముందో దానికంటే అతడు తక్కువే పొందినా ఏశావు కూడా తన తండ్రి నుంచి ఆశీర్వాదమును పొందాడు. ఆదికాండము గ్రంథము మనకిలా చెప్తోంది, నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు ఉండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడు వగుదువు. నీవు తిరుగులాడుచుండగా నీ మెడమీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరమిచ్చెను. దీనంతటి నుంచి యాకోబు ఆశీర్వాదము మరియు జ్యేష్ఠత్వముతో ధనవంతుడిగా చేయబడ్డాడు. అయితే మీరు గాని కథను చదివితే ఓ అతడు తన మోసానికి పెద్ద వెలనే చెల్లించాడని తెలుస్తుంది. అతడు తన సహోదరుడిని మోసం చేసినట్లుగానే తన సొంత కుమారుల చేత మోసగించబడ్డాడు. ఇది ఆసక్తికరంగా లేదంటారా? ఈ విషయాలన్నీ ఒక తరం నుంచి మరొక తరానికి పారంపర్యంగా వెళ్తున్నాయంటే. అతడు లాబాను అతని మామ నుంచి కూడా అదే మోసాన్ని సహించాడు. ఎప్పుడైనా వెనక్కి వెళ్ళి అదంతా చదవండి. అదంతా దాదాపు ఎలా అంటే దేవుడు ఆయన ఒక్కొక్క పాయింట్గా యాకోబు తన కుటుంబంలో చేసిన ప్రతి ఒక్క అనుభవము కూడా అతనికి చేశాడన్నట్టుగా ఉంటుంది. దేవుని ఆశీర్వాదము ఆటోమేటిక్గా యాకోబుకు ఒక సరళరేఖ జీవితాన్ని ఇవ్వలేదు. యాకోబు కథను గాని మీరు చదివితే అతని జీవితంలో ఎక్కువగా పోరాటమే ఉంది. ఇస్సాకు విశ్వాసము. నేను ఈ విషయాల గురించి చదివినప్పుడు చూడండి, మనం ఎక్కువగా బైబిల్లోని ప్రజల గురించి ఆలోచిస్తాం. ఓ వాళ్ళకి ఈ విశ్వాసం ఉండేది, వాళ్ళు పర్ఫెక్ట్ అయిన ప్రాచీన జీవితాల్ని జీవించారు, ఎటువంటి కథల్లోని చిక్కులు మరియు సమస్యలు లేకుండా అని. కథల్లోని ప్రతి ఒక్కరూ కూడా జటిలంగానే గడిపారు. కథల్లో ప్రతి ఒక్కరూ ఇలా అనుకున్నారు. మనం దాదాపుగా ప్రతి వారం చెప్పుకున్నాం పదకొండవ అధ్యాయం చదువుతున్నప్పుడు, వాళ్ళు హాల్ ఆఫ్ ఫెయిత్లోకి ఎలా వెళ్ళగలిగారని, మనలో ఎవరైనా అందులోనికి ఎలా వెళ్ళగలమా అని. మనంగా కాకుండా దేవుడు ఆశీర్వదిస్తాడన్నందుకు మనకు సంతోషంగా లేదా? చాలా ఏళ్ల క్రితం పాపంలో పడిన ఫ్రెండ్ ఒకరుండేవారు. అతడు నిజంగా అద్భుతమైన ఫ్రెండ్. నేను ఆ కథని విన్నప్పుడు, మా ఆఫీస్కి ఫోన్ కాల్ వచ్చినప్పుడు నా మనసు ఎంతో విచ్ఛిన్నమైంది. నేను అతన్ని ఒక గొప్ప మాదిరిగా చూస్తూ ఉండేవాణ్ణి. ఆయన ఒక పాస్టర్. ఆయన ఎంతో కష్టంలో పడ్డాడు. ఆయనకి ఎలా హెల్ప్ చేయగలనని నేను ప్రార్థించాను.
ఎన్నో వారాల తరువాత నేను పాత నిబంధనను చదువుతూ ఉన్నాను. దావీదును గురించిన ఈ వచనాన్ని చూశాను. బెత్షెబా విషయంలో ఇన్వాల్వ్ అవ్వడం తప్పించి దావీదు దేవుణ్ణి ప్రీతి పరిచాడు. ఆ ఒక్క విషయం మినహాయించితే దావీదు దేవుణ్ణి ప్రీతిపరిచాడు. మరో విషయం తెలుసా? దేవుని ప్రజలుగా మనకు అలవాటుంది, ప్రజల్ని ఆ మినహాయింపుతో తీర్పు తీర్చాలని, మిగతా వారి జీవితం మీద కాదు అని. దేవుడు ఆ మినహాయింపు మీద దావీదును జడ్జి చేయలేదు, మిగతా అతని జీవితం మీద చేశాడు. అది ఆ మినహాయింపుని గౌరవంగా చేయలేదా? లేదు. కానీ మీకు తెలిసినట్టుగా ఆ పాపము తర్వాత దావీదు ఎంతగానో సాధించగలిగాడు దేవుడి నుంచి అతను పొందిన క్షమాపణ వల్ల. ఇప్పుడు నేను ఎక్కువగా ఆ కథని గుర్తు చేసుకుంటాను, ఎలా మన సొంత జీవితాల్లో ఒకరితో ఒకరు ఇంటరాక్ట్ అవుతున్నామనేది గుర్తు చేసుకుంటాను. కొన్నిసార్లు మనం ఎవరో ఏదో చేయడం చూస్తాం, నిజంగా అయితే అది వారెవరో అది కారు, అది వాళ్ళెవరో అన్నదానికి మినహా. అయితే మనం వారిని దాని మీద జడ్జి చేసి ఎన్నటికీ వారిని క్షమించం. బహుశా మనం పాత నిబంధన నుంచి ఒక క్లూని తీసుకుని ఈ విధంగా అనాలి, వాళ్ళు దేవునితో నడిచారు అని. చూడండి, ఇస్సాకును గురించి మనం చెప్పవలసింది అదే. నిజంగా అతని ఆశీర్వాదమును గురించిన వింతైన కథ. అయితే ఇరవై ఒకటో వచనంలో యాకోబు విశ్వాసమును గమనించండి. ఈ ముగ్గురులోని రెండవ డ్యూడ్ ఇతడే. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారుల్లో ఒక్కొక్కరిని ఆశీర్వదించి యాకోబు దేవునికి నమస్కారం చేసి తన మనుమలను ఆశీర్వదించాడని బైబిల్ చెప్తోంది. ఎంత గొప్ప మరణము! హృదయంలో ఆరాధన, పెదవుల మీద ఆశీర్వాదము, అతని చేతిలో శక్తి. అతని ఆశీర్వాదముతో చరిత్ర సమృద్ధిగా ఉంది. మీకు గాని ఎప్పుడైనా ఛాన్స్ వస్తే మీరు అంతా చదివి దేవుని చేత ఆశీర్వదించబడిన వారికి ఏమైందో చూడండి. మనిషి చేత ఆశీర్వదించబడాలనుకున్న వారికి విరోధంగా. ఇస్సాకు విశ్వాసము తర్వాత యాకోబు విశ్వాసము. మన మూడు వచనాలలో ఇక్కడ ఇది చివరికి యోసేపు విశ్వాసము. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇజ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. అసలు ఈ ప్రపంచంలో దాని అర్థం ఏమిటి? హెబ్రీ పదకొండులో మనం తెలుసుకున్న పాత నిబంధనపు క్యారెక్టర్స్ అన్నిటిలోనూ ఒకే ఒకరు ఎక్కువ మందిలో అత్యధికంగా ఉన్నది. అందరిలోనూ అలంకరించబడింది ఎవరంటే యోసేపే. మరొకసారి ఈ యోసేపు అనే అతడు అతని జీవితపు అవసాన కాలము సమీపించిన దానికి సంబంధించి చెప్పబడింది గమనించడం ఆసక్తికరంగా ఉంటుంది. ఐగుప్తులో అతని చుట్టూ అన్ని విషయాలు ఉన్నా అతడు దేవుని వాగ్దానములకు సంబంధించి ఉన్నాడు. ఆయన ప్రజలు కనానుకు తిరిగి రావడానికి సంబంధించి. గుర్తుందా, యోసేపు ఐగుప్తునకు వెళ్ళినప్పుడు అతనికి పదిహేడేళ్లు. తరువాత అతడు ఐగుప్తు దేశంలో బాధ్యత కల రెండవ చోటికి ప్రమోట్ అయినప్పుడు అతనికి ముప్పై ఏళ్ల వయసు. అంటే అతడు పేగన్ ఈజిప్షియన్ కల్చర్ క్రింద ముప్పై సంవత్సరాలు గడిపాడు. నూట పది ఏళ్ల వయసులో మరణ సమయం వరకు అతడు ఐగుప్తులో నివసించాడు. అయితే అతడు ఎన్నడూ అతడు ఎవరు, ఎక్కడికి చెందినవాడన్నది ఎన్నడూ మర్చిపోలేదు. అతని ప్యాలెస్లు, అతని ఐశ్వర్యం అంతా ఐగుప్తులోనే ఉన్నాయన్నది నిజమే అయినా, అతను గొప్పగా సాధించినవన్నీ ఐగుప్తులోనే ఉన్నా కూడా అతని తెలివి మరియు నైపుణ్యత దేశాన్ని కరువు నుండి కాపాడ్డానికి భూలోకపు స్మారక చిహ్నాలు. యోసేపుకు తెలుసు అతని భవిష్యత్తు దేవుని వాగ్దానములతో ఉంది అని. ఒకవేళ యోసేపు అక్కడ బ్రతికుండగా జీవించలేకపోయినా మరణంతో అక్కడికి వెళ్లాలనుకున్నాడు. అతను వారికి చెప్పాడు, నా శల్యములను ఐగుప్తులో వదిలివేయకండి, మీరు నా శల్యములను తీసుకుని నా బాడీని ఇక్కడకు తీసుకుని వచ్చి మీరు వెళ్ళేటప్పుడు మీతో పాటు వాగ్దత్త భూమికి తీసుకువెళ్ళండి అని. యెహోషువ ఇరవై నాలుగు ముప్పై రెండులో బైబిల్ చెప్తోంది, ఇజ్రాయేలీయులు ఐగుప్తుల నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల వద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. ఇక మనం హెబ్రీ పదకొండు ఒకటి ఇంకా పదమూడు నుంచి పదహారులో ఈ మాటల్ని చదువుదాం. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకుని విశ్వాసము కలవారై మృతిని పొందిరి. ఈలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరల వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుణ్ణి అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి యున్నాడు. వావ్! యోసేపు విశ్వాసము కల మనిషి. మీరు దీన్ని నమ్మగలరా? అతను చనిపోవడానికి ముందే ఇలా చెప్పాడు, నాకు తెలుసు మనం వాగ్దత్త భూమికి వెళ్ళబోతున్నాం, నాకు తెలుసు మీరు అక్కడ ఉంటారని, నేను వెనకాల వదిలివేయబడాలనుకోను, నేను ప్రయాణము చేయను, నేను చాలా కాలం జీవించబోను, నేను మరణిస్తాను, నేను చనిపోయినప్పుడు మీరు నాకు వాగ్దానం చేయండి, నా శల్యములను ఐగుప్తులో వదిలివేయము అని. నేను పాతిపెట్టబడవలసిన ఈ చోటు ఇది కాకూడదు, నాకు దేవుని ప్రజలతో వాగ్దత్త భూమిలో ఉండాలని ఉంది. వాళ్ళు దాన్ని గౌరవించగా యోసేపు శల్యములు ఇజ్రాయేలులో పాతిపెట్టబడినవి. నేను ఒక విషయం చెప్పాల్సిందే, మీరు జీవితంలో కొంచెం పరిణితి చెందుతుండగా ఇటువంటి కథలు మీకెంతో విలువైనవిగా ఉంటాయి. మీరు గాని మీ ముందున్న హొరైజన్ని చూడగలిగితే మీరు గుర్తించగలుగుతారు. దేవుడు మీకు సమయం గాని ఇస్తే మీరు చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి అని. చూడండి, మీ పిల్లలకు ఒక లెగసీని వదిలి వెళ్ళడం ఎంతో ముఖ్యం. విశ్వాసపు లెగసీని, దైవికమైన అలాగే మంచితనపు నిరీక్షణ లెగసీని. అది ఎంత ముఖ్యమో ఈ కథల నుంచి నేను తెలుసుకున్నాను. నేను ఏ విధంగానూ వృద్ధుణ్ణి అవ్వడం లేదా వయసు అవ్వడం లేదా అటువంటి దేని గురించి ఆలోచించడం లేదు. ఇప్పుడు నాకెంత వయసు అన్నది నేను ఫీల్ అవ్వాలో నాకు తెలియదు. ఒక ఆయన చెప్పారు, మీకు ఎంత వయసో తెలియకుంటే ఎంత వయసు ఉండాలనుకుంటున్నారు అని. నేను యంగ్గా ఫీల్ అవుతాను, కానీ ఈ గదిలో ఉన్న మిగతా వారందరిలాగే నాకు తెలుసు ఏదో ఒకరోజు మనం ప్రభువుని చూస్తామని.
నేను మీకు ఇది చెప్పానో లేదో నాకు తెలీదు, కానీ ఈ మధ్యనే బిల్లీ గ్రాహం వయసు పెరగడం గురించి ఒక బుక్ని రాశారు. దాని పేరు నియరింగ్ హోమ్ అని. అది ఒక బెస్ట్ సెల్లింగ్ బుక్. చదవడానికి ఎంతో బాగుంటుంది. మీకు కానీ దాన్ని చదివే ఛాన్స్ వస్తే ఐప్యాడ్లో తీసుకోండి, లేదా స్టోర్లో కూడా పొందగలరు. దాన్ని చదవడానికి రెండు గంటలు పడుతుంది. అది కేవలం ఆయన హోమ్ స్పన్ లాజిక్ గురించి. ఆయన పుస్తకంలో ఏం చెప్పారంటే, ఆయన వయసులో ఉన్నప్పుడు అందరూ ఆయనకి ఎలా మరణించాలో చెప్తుండేవారట. ఆయన అన్నారు, ఎలా మరణించాలో నాకు ముందే తెలుసు, అయితే ఎలా వృద్ధుడిగా ఎదగాలో నాకు చెప్పలేదని. మరణించడానికి వృద్ధుడిగా ఎదగడానికి మధ్య చాలా తేడా ఉంది. ఆయన ఈ పుస్తకాన్ని రాసి దాని పేరు నియరింగ్ హోమ్ అని పెట్టారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కోకోకోలా దాని వందేళ్ల పాత ఫార్ములాని మార్చినప్పుడు పబ్లిక్ బ్యాక్లాష్ ఒకటి వచ్చింది. ఒరిజినల్ దానికి డిమాండ్ పెరిగింది కనుక రెండే రెండు నెలల్లో ఆ కంపెనీ బలవంతంగా బేవరేజ్ని గ్రాసరీ షెల్ఫ్స్కి పంపాల్సి వచ్చింది, కోకాకోలా క్లాసిక్ అనే పేరుతో. అప్పుడు ఆ సాఫ్ట్ డ్రింక్ కంపెనీకి స్పైకింగ్ సేల్స్ వచ్చాయి. మార్కెటర్స్ కంక్లూషన్ ఏమిటంటే, ఫార్ములా సమయంతో పాటు పరీక్షలో గెలిచింది అని. ట్రేడ్ సీక్రెట్ కొత్త రెసిపీని ట్రంప్ చేసింది. మిలియన్ల మంది ఫ్యాన్స్ అసలైన దాన్ని ట్యాంపర్ చేయకూడదని నిరూపించబడినందువల్ల. దీంతో వయసులో పెరగడానికి సంబంధం ఏంటి అన్నారు బిల్లీ గ్రాహం. వృద్ధులవడం అనేది ఆథెంటిక్, ఓల్డ్ అనేది యథార్థమైంది. ఓల్డ్ అంటే విలువైంది. కొంతమంది అంటారు ఓల్డ్ అంటే ఇంకా అందంగా ఉంటుందని. ఓల్డర్ జనరేషన్ వారికి యవ్వనస్తులతో పాటు సమానంగా ఉండడం బహుశా కష్టమవుతుంది. అయితే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఇంకా బ్రతికి ఉన్నంతకాలం మనమే నడిపిస్తుంటాం. మన తర్వాత రాబోయే తరాలు మన నుంచి ఎలా వృద్ధులవ్వాలన్నది నేర్చుకుంటున్నారు. మనం మంచి ఉదాహరణలమేనా ఆయన రాశారు. మనమందరం తప్పులు చేసిన సమయాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళి కొన్నిటిని కరెక్ట్ చేయాలనుకుంటాం. మనకు తెలుసు అది సాధ్యం కాదు అని. అయితే మనం మన విజయాల నుంచి మరియు ఓటముల నుంచి నేర్చుకున్న పాఠాలు మనల్ని అనుసరించే వారికి సహాయపడగలవు. పొటెన్షియల్గా మనం వారి మీద చూపే ప్రభావం మంచి జ్ఞాపకాలతో మన చోటులో జీవించడానికి లేదా కనిపించని మనస్సులో లేనంతగా వాటి మధ్య తేడా ఉంటుంది. ఒక ఫ్యామిలీగా మనకు జ్ఞాపకాలను మిగిల్చే విషయాలను చేయవలసి రావడం మనకిష్టం. మీరు ఆ విషయాలను చేస్తారని ఆశిస్తున్నాను. ఆ విషయం మీద మీరు హార్డ్వర్క్ చేయాలి. ఇస్సాకులో, యాకోబు మరియు యోసేపులోనూ బిట్టర్ ఎండ్ వరకు మనం విశ్వాసమును బట్టి జీవించాలని దేవుడు ఆశిస్తాడన్నది గుర్తు చేయబడింది. మీ సంగతి నాకు తెలియదు, కానీ నాకైతే అలానే జీవించాలని ఉంది. ఇప్పుడు విశ్వాసంతో జీవించాలని ఉంది. భవిష్యత్తులోనూ విశ్వాసము చేత కొనసాగించాలని ఉంది. నేను అంచు వరకు కూడా విశ్వాసంతో జీవించాలనుకుంటాను. నాకైతే విశ్వాసంతో జీవించాలి, విశ్వాసంతో మరణించాలి, విశ్వాసంతో దేవుడు నా జీవితం కొరకు ఏముంచాడో దానికే ఎదురు చూడాలని, అలాగే నా పిల్లల కొరకు, వారి పిల్లల కొరకు ఉంచింది. మనకున్న వాగ్దత్త భూమి ఇంకా ముందుంది. ఇస్సాకు, యాకోబు, యోసేపులు అక్కడికి ఎలా చేరుకోవాలో మనకు చెప్పారు. మార్గంలో మనం ఎలా ప్రవర్తించాలో కూడా. మనం ఎన్నడూ ఈ విషయాల గురించి మాట్లాడుకోం. ఇంటి వద్ద మనం డిస్కస్ కూడా చెయ్యం. నేనేదో భయంగా, బాధగా ఉండడానికి ట్రై చేయడం లేదు. క్రైస్తవులమైన మన కోసం ఆలోచిస్తున్నాను.
అది ఒక గెలుపు పని, అవునా? ఇంకా మనలో కొంతమంది తమ ప్రియమైన వారిని విశ్రాంతిలోకి పంపారు. మన ముందు తరాన్ని, మన పేరెంట్స్ అందరూ వెళ్ళిపోయారు. అయినా ఈనాడు జీవించడానికి దేవుడు మనకెంతో ఇచ్చాడు. విశ్వాసమును బట్టి మనం దేని కొరకు జీవిస్తున్నామో జీవిస్తూ మనం మన జీవితాలను మాత్రమే భవిష్యత్తు కొరకు సిద్ధపరచకుండా మనం మన పిల్లల్ని, వారి పిల్లల్ని కూడా సిద్ధపరిచే ఒక క్రమంలో ఉన్నాం. మీరు అనవచ్చు, మా పిల్లల కొరకు నేను రోల్ మోడల్గా ఉండాలని నేను నమ్మను అని. మీరు నమ్మినా నమ్మకపోయినా నాకు అనవసరం. మీరు రోల్ మోడలే. మీరు మంచి మోడల్ లేదా చెడు మోడల్. దేవుడు ఆయన గ్రంథంలో కొంత అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చాడు. ఆయన ఈ కథల్ని సజీవ రూపంలో చెప్పాడు. ఇందులో ఆయన ఒక సంకల్పంతో ఉంచాడు మనకు జ్ఞానాన్ని ఇవ్వడానికి. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీకు మీ పిల్లలకు మధ్యన ఏది వచ్చినా సరే, అది ఏదైనా సరే, మీరు ఇక్కడ లేకుండా పోయినప్పుడు అటువంటి లెగసీని వారి హృదయాల్లో వదిలి వెళ్ళినంత విలువైందేనా? అది విలువైందంటారా? అంటే మనం కాస్త ఆగి మనంగా ఆ ప్రశ్నను వేసుకుందాం. ఏదైనా మార్గం లేదంటారా? దేవుడు మీ హృదయంలో కార్యం చేసి, చూడండి, దీన్ని మనం ఒకసారి చేసి చూద్దాం. నాకు తెలుసు వారు ఇరుక్కుపోయారు, నాకు తెలుసు వారికి ఇబ్బందిగా ఉంది. ఒక్క నిమిషం ఆగండి. వాళ్ళు మీ పిల్లలు, మీ పిల్లల పిల్లలు. మీరు వాళ్ళకి మంచిని చేయడానికి సహాయపడి దాని గురించి మిమ్మల్ని ఎక్కువగా గుర్తుంచుకుంటారు. అంతేకాని మీరు మరణించేంత వరకు వారి మీద కోపంగా ఉన్నారనేది వారి మనసులో ఉంచి వెళ్ళిన దానికంటే. ఆ మార్గంలో మనందరికీ ఛాలెంజెస్ ఉంటాయి. మా పేరెంట్స్ దేవుని బిడ్డలు. మా అమ్మ మా నాన్న ఇద్దరూ దైవికంగా ఉండేవారు. అయితే మా తండ్రి, బ్లెస్ his heart, నా తండ్రి ఖచ్చితంగా ఎన్నడూ నేను ఒక స్ట్రోకర్నని చెప్పలేదు. ఆయన ఎన్నడూ అనలేదు నువ్వు బాగా చేశావని. ఆయన బాస్కెట్బాల్ గేమ్స్కి వస్తే నేను ఆడుతున్నప్పుడు నేను మిస్ చేసిన షాట్స్ను చూసేవారు, నేను చేసిన షాట్స్ను చూసేవారు కాదు. తర్వాత రాత్రికి ఇంటికి వచ్చినప్పుడు నేను లేఅప్ని ఎలా మిస్ చేశానో, నేను అక్కడ ఒంటరిగా ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడుకునేవాళ్ళం. దాని నుంచి బయటికి రావడానికి నాకు చాలా టైం పట్టేది. మా తండ్రి మరణించినప్పుడు నేను ఒక క్రూజ్ షిప్ మీద ఉన్నాను. మీరు నమ్మండి నమ్మకపోండి, అలాస్కాలో మా అబ్బాయి వచ్చి నాకు చెప్పాడు, మా తండ్రి గారికి ఒక సర్జరీ జరిగిందని. అది రొటీన్గా చేసేది అనుకున్నా, అయితే ఏదో జరిగింది, ఆయన సర్జరీ నుంచి బయటపడలేదు. నా మనస్సులోకి అప్పుడు వచ్చిన మొదటి ఆలోచన ఏంటంటే, అది నేను ఎప్పుడు సరిగ్గా అర్థం చేసుకోలేదని. నేను ఎన్నడూ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఆ రోజున ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏమనంటే, నేను వెళ్ళిపోయినప్పుడు మా పిల్లలు నా గురించి అలా అనుకోకూడదు అని. ఆశీర్వాదం గురించి అంటే అది కాదంటారా? బైబిల్ ఏం చెప్తుందంటే, అతడు వృద్ధుడైనప్పుడు యాకోబు తన పిల్లలందరినీ ఆశీర్వదించాడు అని. వెనక్కి వెళ్లి ఆదికాండము నలభై తొమ్మిదిని చదవండి. పూర్తి అధ్యాయం అంతా ఆశీర్వాదమును గురించి. ఒక మనిషి పిల్లలను బ్లెస్ చేయడం. నాకు అలాంటి మనిషిలా ఉండాలనుంది. బహుశా మీకు కూడా, అవునా? అయితే కొన్నిసార్లు మనం చిన్న చిన్న విషయాలను మార్గంలో రాణిస్తాం, తర్వాత మనం అలా చెయ్యం. కనుక మీకు చెప్తున్నాను, స్టాప్ it, వదిలేయండి. అలా ఇకపైన చేయకండి. ఏం చేయాలో అది చేయండి. మీ పిల్లలు మరియు వారి పిల్లల విషయంలో సరిగ్గా చేసి వారిని ఆశీర్వదించండి. మన పిల్లలు మన వద్ద నుంచి అన్నిటికంటే ఎక్కువ కోరుకునేది ఏమిటో తెలుసా? మన ఆశీర్వాదాలని.
ఈరోజు జీవిత మలుపు కార్యక్రమాన్ని చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ జీవితంలోని అడ్డంకులను అధిగమించి సరైన మార్గమును కనుగొని క్రీస్తు మరణించిన జీవిత ఫలితాలను మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితం క్రీస్తును ప్రభువుగా మరియు రక్షకునిగా విశ్వసించడంతో ప్రారంభమవుతుంది. ఆయన వాక్యాన్ని తెలుసుకోవడం, విశ్వసించడంతో కొనసాగుతుంది. కాబట్టి మీరు క్రీస్తుపై మీ విశ్వాసాన్ని మునుపెన్నడూ ఉంచకపోతే, ఆయన ద్వారా మళ్లీ జన్మించినట్టయితే ఈ రోజే ఆయనపై విశ్వాసం ఉంచగల రోజు. మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్లయితే దయచేసి మీ నిర్ణయాన్ని విశ్వసనీయమైన పరిచర్య లేదా స్థానిక సంఘంలో ఇతర క్రైస్తవులతో పంచుకోండి. తద్వారా మీరు కొత్తగా కనుగొన్న విశ్వాసంలో వృద్ధి చెందగలరు. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు నేను మిమ్మల్ని తదుపరి జీవిత మలుపు కార్యక్రమంలో చూడాలని ఎదురుచూస్తున్నాను.